హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో ఆరతి ఉక్కడ మారియమ్మ దేవస్థానము ఎక్కడ ఉంది, ఆ విశేషాలన్నీ మీ అందరితో షేర్ చేసుకుంటానండి. చాలా వరకు మనల్ని భయం అయితే వెంటాడుతూ ఉంటుంది. సైన్స్ ఎంత డెవలప్ అయినప్పటికీ మన భయం అయితే మనకి ప్రతి ఒక్కరికి మనసులో భయం అయితే ఉంటుంది. మాకు ఎవరో ఏమో చేసి పెట్టారు, మాకు నరదృష్టి ఎక్కువ ఉంది, మాకు నరఘోష ఎక్కువగా ఉంది, మేము ఇంట్లో మనశ్శాంతిగా ఉండలేకపోతున్నామని చాలా వరకు భయపడుతూ ఉంటామండి. నమ్మని వాళ్ళు ఉంటారండి, నేను నమ్మను. అయితే ఒక్కొక్క టైంలో మనకి అది అలా అనిపించేస్తుందండి. మాకు ఏమో ఇంట్లో చికాకుగా ఉంది, మాకు ఎవరో ఏమో ఇది చేసి పెట్టేశారని భయం అయితే వెంటాడుతూ ఉంటుంది. చాలామంది ఏమంటారంటే, సైన్స్ ఇంత డెవలప్ అయినా కానీ ఇంకా మీకు ఆ భయాలు ఉన్నాయా, పాతకాలంలోనే ఉన్నారా మీరు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. లేదని చెప్పట్లేదు, కానీ ఒక నమ్మకం అయితే ఉంటుందండి. ఈ దేవస్థానానికి వెళితే ఇక్కడ మనకి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. తప్పకుండా ఇలాంటి భయాలు ఉన్న వాళ్ళు ఈ దేవస్థానంకి అయితే అమావాస్య రోజు వెళితే చాలా మంచి జరుగుతుందండి. ఈ దేవస్థానం ఎక్కడ ఉందనేది చెప్తాను. ఆరతి ఉక్కడే అహల్యాదేవి మారమ్మ టెంపుల్ అండి ఇది. శ్రీ శ్రీ ఉక్కడ మారమ్మ దేవస్థానము మండ్యా జిల్లా ఇతిహాస పురాణ ప్రసిద్ధి చెందిన Srirangapatna తాలూకా శ్రీ ఆరతి ఉక్కడ క్షేత్రం నందు శ్రీ అహల్యాదేవి మారమ్మ దేవస్థానం అయితే నెలకొని ఉందండి. ఈమె ఒక శక్తిపీఠంగా కొలుస్తారు. ఇక్కడ చాలా అంటే చాలా రష్ ఉంటుందండి. అమావాస్య రోజు పెద్ద సంఖ్యలో భక్తులు అయితే వస్తూ ఉంటారండి. ఆరతి అంటే శుభకరం, మంగళకరం అని అండి అర్థము. ఉక్కడ అంటే గడి అనే అర్థము. Srirangapatna నుండి 7 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. Pandavapura రైల్వే స్టేషన్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో అయితే మనకి ఈ ఉక్కడ మారమ్మ దేవస్థానం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా ప్రసిద్ధి చెందింది. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మాకు ఎవరో చెప్పారు, వాళ్ళ నుంచి మేము వెళ్ళాము. ఇక్కడైతే ఇసుక వేస్తే రాలనంత జనం అండి. మేమైతే అమావాస్య రోజు వెళ్ళాము. ఇక్కడ మామూలుగా మంగళవారము, శుక్రవారము, ఆదివారము, అమావాస్య రోజుల్లో అయితే చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ గుడ్లతో దృష్టి తీసేవాళ్ళు, కోళ్ళతో దృష్టి తీసేవాళ్ళు, నీళ్లు చల్లేవాళ్ళు, ఈ విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క గేట్లు అయితే ఉంటాయండి. అక్కడికి వెళ్ళి మనము చేయించుకోవాలి. తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికైతే చాలా క్యూ లైన్ అయితే ఉంటుందండి. మనము ఉదయాన్నే బయలుదేరి వెళ్తే కానీ అమ్మవారిని దర్శించుకోలేము. దేవస్థానం అయితే చాలా చిన్నగానే ఉంటుందండి, కానీ రష్ చూస్తే మాత్రము మనము భయపడిపోతామండి. మేము పోయినప్పుడైతే ఎర్రటి ఎండలో లైన్ అయితే చాలా దూరం ఉందండి. అమావాస్య రోజు వెళ్తే ఇంకా చాలా శ్రేష్టమండి. ఈ దేవస్థానంలో తప్పకుండా బెంగళూరులో ఉండేవాళ్ళు కానీ, బెంగళూరుకి దగ్గరలో ఉండేవాళ్ళు కానీ తప్పకుండా ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. మీ ఇండ్లలో కూడా ఏ కలహాలు లేకుండా మంచిగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే చేసి పెడుతున్నానండి. మేము వెళ్ళాం కాబట్టి మీకు ఎవరికైనా ఇలా అనిపిస్తే అమ్మవారిని దర్శించుకొని మంచిగా ఉంటారని అయితే వీడియో అయితే చేస్తున్నాను. చూశారు కదా, రష్ అయితే విపరీతంగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఇక్కడ. మనకి ఒక నమ్మకం అయితే కలుగుతుందండి, అక్కడికి వెళ్ళొచ్చాము మాకు బాగుంది అని అనిపించేస్తుంది, అంత బాగుంటుంది. మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ ఈ వారాలలో వెళ్ళండి, అక్కడ మంచిగా ఉంటుందండి. అమావాస్య రోజు వెళ్తే మరీ మంచిది. క్యూ లైన్ చూపిస్తాను చూద్దరు కానీ, చాలా క్యూ అండి. అమావాస్య రోజు వెళ్ళండి, ఇంకా మంచిది. కొన్ని భయాలు అయితే వెంటాడుతూ ఉంటాయండి, చెప్పేవాళ్ళు కూడా భయపడుతూనే ఉంటారు. అయినా చెప్తుంటాము, పాతకాలంలో ఉన్నారా ఇంకా అని అంటుంటారు కదండి. పాతకాలం కాదండి, ఒక నమ్మకము అంతే, వేరేం లేదు. పాతకాలంలో ఉన్నాము అనుకుంటే ఇంత లక్షల్లో జనాలండి ఎట్లున్నారంటే అసలు ఇసుక వేస్తే రాలట్లేదు. లైన్ చూశారు కదా, ఇక్కడ ఇంకా తక్కువ, ఇంకా ఒక 2-3 కిలోమీటర్ల దూరం నుంచి లైన్ అయితే ఉందండి. మేము చుట్టూ చుట్టుకొని ఇలా వచ్చాము. చాలా దూరము క్యూ అయితే ఉంది. మేము క్యూలో వెళ్దామా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాము, అయినా వెళ్తున్నాం. చూశారు కదా క్యూలో ఇక్కడ నుంచి ఈ రౌండ్గా ఇలా రౌండ్గా అయితే తిరిగి వెళ్తున్నామండి. లైన్లో ఉన్నప్పుడు కొంతమంది భిక్షాటన చేస్తూ పాటలు అయితే పాడుతూ ఉంటారు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చుట్టూ కొబ్బరి చెట్లు, చెరుకు తోటలు, చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణము. మా పిల్లలు మేము చూడండి లైన్లో ఎండకి, అయినా అంత ఎండున్నా కానీ చిన్నపిల్లల్ని వేసుకొచ్చి దృష్టి అయితే విపరీతంగా తీపిచ్చేసుకుంటున్నారండి అందరూ. పిల్లలకి మెయిన్ దృష్టి తగిలింది, భోజనం చేయట్లేదు, ఏమీ తినట్లేదు అని అనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళనైతే చిన్న చిన్న బిడ్డలను కూడా తీసుకొచ్చి దృష్టి అయితే తీయించుకుంటున్నారు. మేము మా పిల్లలకి తీయించాలని తీసుకెళ్తున్నామండి. ఇదిగో చూశారు కదా, ఇక్కడ భిక్షాటన చేస్తూ ఇలా వైట్ అండ్ వైట్లో పాటలు పాడుతూ చాలా ఆహ్లాదంగా అనిపించిందండి. వాళ్ళు ఏమి డిమాండ్ చేయట్లేదు, ఇచ్చింది పుచ్చుకుంటున్నారు. పాటలు పాడుతూ పాటలు పాడుతూ ఇలా రౌండ్గా తిరుగుతున్నారండి. చూశారు కదా, పలకలు ఇలా వాయిస్తూ చాలా ఆహ్లాదంగా అనిపించిందండి. పచ్చటి వాతావరణము, అంత ఎండున్నా కూడా పెద్దగా ఎండ అయితే అనిపించలేదండి. మీలో ఎవరైనా కానీ బెంగళూరుకు దగ్గరలో కానీ బెంగళూరు చుట్టుపక్కల ఎవరున్నా కానీ తప్పకుండా ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. మీ ఇంట్లో కూడా ఏ కలహాలు లేకుండా అంతా మంచిగా ఉండాలని Ukkada Ahalyadevi మారమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ వీడియో అయితే ఎవరో ఒక్కరికి ఉపయోగపడినా మంచిదే కదండి. ఇప్పుడు చాలామంది భయపడుతూనే ఉంటాము. అలాంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి వెళ్ళి దృష్టి తీయించుకోండి, మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఏంటి ఇలాంటి వీడియోలు పెడుతున్నారు అని అనుకుంటారేమో. ఇక్కడ చూసారు కదా జనం ఎలా ఉన్నారో. మనం కూడా వెళ్ళి తీయించుకుంటే మనకి మంచిదవుతుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. మీ అందరికీ కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. మీ సపోర్ట్ అయితే మాకు కావాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.